నమస్తే అండి. ఈరోజు రెండు ఎకరాల పన్నెండు గుంటల భూమి అమ్మడానికి వచ్చింది. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. నియర్ బై మన్నెక్కెళ్ళి బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే థర్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ థర్టీ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే ముంబై హైవే నుంచి ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. ఇంకా తెలంగాణ కర్ణాటక బార్డర్లోనే భూమి అమ్మడానికి వచ్చింది. ఓకే, ఇంకా బీటీ రోడ్ నుంచి చూసుకుంటే త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. ఏ వెహికల్ అయినా పర్వాలేదు. ఇంకా ఈ నక్ష రోడ్ కూడా డామ్ రోడ్గా శాంక్షన్ అయిందని చెప్పారండి ఓనర్. ఓకే, అలాగే ఈ సైడ్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఇంకా ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. లీగల్ ఒపీనియన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇదైతే చాలా మంచి బిట్ అండి.